చాలా ఉసురు వేసుకుంటారమ్మా, 18,000 రూపాయలు మా ఇంట్లో. చాలా ఉసురు వేసుకుంటారమ్మా, అంత గొప్ప వేసుకుంటారమ్మా, చాలా గొప్పగా వేసుకుంటారమ్మా, చాలా గొప్ప వేసుకుంటారమ్మా.
పాపం vanga geetha గారిని చూస్తుంటే నిజంగానే జాలేస్తుంది. నిన్న ఉదయం నుంచి స్టార్ట్ అయింది ఆవిడికి దెబ్బ మీద దెబ్బ, మామూలు దెబ్బలు కాదు. ఎక్కడ చూసినా అవమానమే, అడుగడుక్కి అవమానమే. మొట్టమొదటిసారిగా janasena కార్యకర్త మెడలో ఎర్ర కండువా వేసుకొచ్చాడని చెప్పేసి అని అతనితో వాగ్వాదం పెట్టుకుంది. లేదు లేదు కుదరదు, నువ్వు తీసేస్తావా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా వెళ్ళవా అని చెప్పేసి అని పెట్టుకుంది. సరే అధికారి వచ్చారు, పంపించేశారు, అయిపోయింది. అది ఫస్ట్ ట్రోల్ అది ఆవిడ పైన. ఆ తర్వాత అదే పోలింగ్ బూత్లో నమస్కారం పెట్టుకుంటూ అభివాదం చేసుకుంటూ వెళ్తా, మర్చిపోమాకండి, నాకే ఓటేయండి చెప్పుకుంటూ వెళ్ళింది. అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన, అమ్మ నువ్వు ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు, కానీ ఇలాంటి ప్రచారాలు చేయకూడదు, ఇది పోలింగ్ బూత్, ఇది ఇక్కడ మనం ప్రచారాలు చేయకూడదు, అది పద్ధతి కాదని చెప్పేసి గడ్డి పెడితే అక్కడి నుంచి ఎమ్మటి మళ్ళీ బయటకు వచ్చింది. ఆ తర్వాత ఓటేద్దాం కదా అని చెప్పేసి పాపం లైన్లో నించుంటే ఎవరో janasena కార్యకర్త వచ్చి గాజు గ్లాస్ ఓటేయమని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఇంకా ఆ దెబ్బతో ఓటేయాలని కూడా అనిపించలే, మనసు ఇరిగిపోయింది. ఇంకా మనసు ఇరిగిపోయి బయటకు వచ్చేసి పక్కనే ఉన్న తన అనుచరులతో చెప్తుందన్నమాట, అక్కడ ఎవడో వచ్చి గాజు గ్లాస్కి నన్ను ఓటేయమంటున్నాడు, నేను అసలు ఎమ్మెల్యే అభ్యర్థిని అని చెప్పేసి అని కూడా గుర్తుపట్టట్లేదు అన్నాడు అని చెప్పేసి అని కాసేపు బాధపడింది. ఇది ఇప్పుడు ఒక వీడియో, ఇది డబ్బుల విషయమో మరి ఏదో విషయం నాకు తెలియదు, కానీ vanga geetha గారిని అయితే మామూలుగా ఉతకలా. అంటే వీళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆవిడ సమాధానం చెప్పలేక సైలెంట్గా పోలింగ్ బూత్ నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. అంటే ఆవిడ ఏం ఎక్స్పెక్ట్ చేసిందంటే, నేను కాబోయే డిప్యూటీ సీఎం కదా, నన్ను అందరూ గుర్తుపడతారు, మన పక్కన జగన్మోహన్ రెడ్డి కూర్చొని నా తల్లి లాంటిది నా అక్క లాంటిది అని చెప్పేసి అని మాట్లాడాడు, అందుకైనా నాకు గౌరవం ఇస్తారు అందరూ అని చెప్పేసి అని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ పోలింగ్ బూత్లోనే తిరిగింది పాపం. కానీ ఎవరూ పట్టించుకోవాలా, పట్టించుకోపోవడం పక్కన పెడితే అన్ని చోట్ల కూడా అవమానాలే. జగన్మోహన్ రెడ్డికి అదే మైనస్ పాపం. అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల vanga geetha గారికి మైనస్ అదే పాపం. ఈవిడ ఏం ఎక్స్పెక్ట్ చేసిందంటే, మనం భయంకరంగా ఏడ్ చేసాం కదా, పిఠాపురంలో నేను పుట్టకపోయినా సరే నేను పోయేది మాత్రం పిఠాపురం నుంచే, నేను ఇక్కడి నుంచే చచ్చిపోతా, నన్ను అందరూ మీరు ఇక్కడ పసుపు కుంకుమ పెట్టి మీరు ఇక్కడి నుంచి నన్ను సాగనంపాలని చెప్పేసి అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టి భయంకరంగా ఏడ్చింది ఆవిడ పాపం మన సభలో జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండగా. జగన్మోహన్ రెడ్డి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడండి, ఈవిడ ఏడుతూ ఉంటే ఆయన నవ్వుతూ ఉన్నాడు ఆయన. సరే ఆ విషయం పక్కన పెట్టాను. ఏడ్చాను కదా, నాకు కనీసం సింపతి అయినా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏమ్మా బాగున్నావా బాబు, నేను అనవసరంగా ఏడ్చేవమ్మా, నువ్వు ఏడుతుంటే మేము చూడలేకపోతున్నాం, మేము చూడలేకపోయావు అంటారని చెప్పేసి అనుకుంది పాపం, ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఇది రాజకీయాలుగా, పైగా జగన్మోహన్ రెడ్డి గురించి రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ అధికారంలోకి వస్తే మనం బతకలేమని చెప్పేసి అని బాగా తెలుసు. అంటే నీ పైన ఎంతో కొంత సింపతి ఉన్నా జగన్మోహన్ రెడ్డిని చూసి ఖచ్చితంగా ఓటేరు. నేను మొన్న కూడా చెప్పా, చాలా సందర్భాల్లో చెప్పా, vanga geetha గారు మీరు ఖచ్చితంగా పిఠాపురంలో ఓడిపోతారు. అయితే జగన్మోహన్ రెడ్డి సభ పెట్టిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత భారీగా ఓడిపోబోతున్నారు. ఎందుకంటే మా ప్రాంత ప్రజలు వ్యక్తిగత విమర్శలో లేదంటే పెళ్ళిళ్ళు పెళ్ళాలో వ్యక్తిగతంగా విమర్శించడం అనేది తీసుకోరు, గమ్మున యాక్సెప్ట్ చేయరు వాటిని. నువ్వు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా కానీ ఓకే, కానీ వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విమర్శిస్తే ఒప్పుకోరు మా వాళ్ళు అని చెప్పేసి మొన్నే చెప్పా. ఇప్పుడు జరిగింది కూడా అదే. నీ పైన వ్యతిరేకతకి కారణం కూడా అదే. నిన్నెవరో పట్టించుకోకపోవడానికి కారణం కూడా అదే. vanga geetha పక్కన నించొని జగన్మోహన్ రెడ్డి చేత తిట్టించిందనే ఇది వెళ్ళిపోయింది జనాల్లోకి కదా. ఒకసారి బాగా ఆలోచించు ఒకసారి. గతంలో నీకున్న మర్యాద, అంటే గతంలో నీకున్న మర్యాదకి నీకున్న పేరుకి ఇప్పటికి తేడా కనబడుతుందా నీకు? ఎందుకు అనుకుంటున్నావు? జగన్మోహన్ రెడ్డి ఎఫెక్ట్ అక్కడ. నీ తప్పని అంటలా, మీదేదో తప్పు ఉందనో మీరేదో విమర్శించారనో అని చెప్పి మేము అనట్లా. మనం విమర్శించకపోయినా మనం పక్కన ఉన్నప్పుడు కనీసం ఒక మాట, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా పిఠాపురం ప్రాంత ప్రజలు కానీ లేదంటే మా తూర్పుగోదావరి ప్రాంత ప్రజలు కానీ వ్యక్తిగత విమర్శలు సహించలేరండి, వ్యక్తిగత విమర్శలు తీసుకోరండి, అవి పెద్ద పరిగణనలోకి తీసుకోరండి, వాటిని ఏదున్నా రాజకీయంగానే మాట్లాడాలండి, మీ ప్రాంతానికి అభివృద్ధి చేస్తామనో ఇంకోటనో ఇంకోటనో వాటి గురించే మీరు చెప్పండి తప్పితే pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి ప్రతి సభలోనూ మాట్లాడినట్టు మీరు ఇక్కడ మాట్లాడమాకండి అని ఒక ముక్క ఆయనకి చెప్పి ఆ పెళ్ళిళ్ళు పెళ్ళాల ప్రస్తావన లేకుండా ఉండుంటే కనుక ఈరోజు నీకు కనీస మర్యాద దక్కేదని నా అభిప్రాయం. అందువల్ల అభిప్రాయం మాత్రమే, ఎందుకంటే చాలా ఎఫెక్ట్ పడింది అది. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నీ ఓటమిని ఆపకపోగా నిన్ను భారీ ఓటమిలోకి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను చెప్పేది 100కి 100% నిజమే. కాకపోతే మీ సమీప బంధువులను లేదంటే మీ అనుచరులను లేదంటే మీ కార్యకర్తలను ఒకసారి అడిగి తెలుసుకో. ఎందుకంటే పిఠాపురంలో నాకు తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నేను ఫోన్ చేసి అడిగినప్పుడు ycp కి సానుభూతి పరులే అనుకుందాం పోనీ, వాళ్ళే స్వయంగా చెప్పింది వచ్చి మొత్తానికి చెడగొట్టేసాడు, అంటే ఓడిపోద్దని తెలుసు, కొద్ది కష్టపడితే ఏమో చెప్పలేము అనే అభిప్రాయం మాకుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేసాడు, ఒక్క దెబ్బ తుడిచేసాడు మొత్తం.
మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధా ఇక్కడ. స్వయంగా మీ వాళ్ళే చెప్పిన మాటలే. మీరు ఎలా అనుకుంటారు? అంత పెద్ద సభలో నువ్వు ఏడ్చిన తర్వాత కూడా నీకు సింపతి రాకపోవడానికి గల కారణాలు ఏమనుకుంటున్నావు అసలు? ఇవే. ఇక్కడి నుంచైనా మా మాటి నేను శుభ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కొద్దిగా దూరంగా ఉండండి. వ్యక్తిగతంగా మీకున్న గౌరవం, మీకున్న పేరు ఏదైతే ఉందో అదైనా నిలబడుతుంది. ఇందాక నిన్న ఇప్పుడు సాక్షిలో అనుకుంటా, నిన్న సాయంత్రం పోలింగ్ అయిపోయిన తర్వాత పిఠాపురంలో నా గెలుపు ఎవరు ఆపలేరని చెప్పేసి మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు. సరే ఉంటారులే, ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకంటే ఎమ్మెల్యే అభ్యర్థి ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఆ రిజల్ట్ రోజు ఏమవుద్దో ఏటో పక్కన పెడితే ముందైతే ఖచ్చితంగా మాట్లాడతారు, అది సహజం. అది నేను అదే అనుకున్నా, అరే పాపం ఈవిడి మంచితనం అంటారు, ఇంకోటి ఏదో అంటారు, అబ్బా డైలాగ్ ఉంది, చాలా ఓపిక ఎక్కువరా. నిన్న పోలింగ్ బూత్లో అన్ని అవమానాలు పడ్డా సరే సాయంత్రానికి చక్కగా నవ్వుతూ సాక్షి కూడా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఖచ్చితంగా మళ్ళీ నేనే గెలుస్తాను ఇక్కడ అని చెప్పిందంటే గ్రేట్ అని చెప్పేసి అనుకున్నా. ఆ విషయంలో అయితే మమ్మల్ని మెచ్చుకోవచ్చు, ఆ విషయంలో మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. కానీ మా సందేశం ఏంటంటే మీరు ఓడిపోతారో పక్కన పెట్టేసేయండి. అది మీరు దయచేసి ycp పార్టీలో కొనసాగమాకండి. అది మీకున్న వ్యక్తిగతంగా ఉన్న గౌరవం అనుకో, లేదంటే మీకున్న పేరుకో అది మంచిది కాదు. అది ఇవాళ నిన్న జరిగిన మన అవమానాన్ని గుర్తుపెట్టుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ పార్టీలో కొనసాగరు. ఈ పార్టీకే మీకు అర్థమైపోయి ఉంటుంది సినిమా ఎంత ఎఫెక్ట్ పడింది, ఎంత వ్యతిరేకత ఉంది. మీ పైన వ్యతిరేకత కాదు అది, నేను చెప్పాను కదా, మీ పైన వ్యతిరేకత కాదు. అక్కడ pawan kalyan అభ్యర్థి అన్నప్పుడే మీరు ఓడిపోయారు, అది పక్కా. అది మిమ్మల్ని కావాలని నిలబెట్టింది కూడా అందుకే, ఒక మహిళను తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి నించోబెట్టింది కూడా అందుకే. జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు మీకు అర్థం కాలేదు, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ మీకు అర్థం కాల, మిమ్మల్ని బలిపశువులు చేసేసాడు అంతే, మీకున్న పేరు తీసేసాడు.